ప్రతిపక్ష నేత కేసీఆర్ అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావడం లేదంటూ దాఖలైన పిటిషన్పై విచారణను 2 వారాల పాటు హైకోర్టు వాయిదా వేసింది. ఈ వ్యాజ్యాన్ని విచారించడానికి హైకోర్టుకు ఉన్న పరిధి గురించి చెప్పాలని పిటిషనర్ తరఫు న్యాయవాదిని సీజే ధర్మాసనం ఆదేశించింది. కోర్టు పరిధిపై వాదనలు వినిపించడానికి గడువు కావాలని పిటిషనర్ తరఫు న్యాయవాది కోరడంతో తదుపరి విచారణ వాయిదా వేసింది. ప్రతిపక్ష నేతగా ఉన్న కేసీఆర్ అసెంబ్లీ సమావేశాలకు హాజరై ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, రైతుల ఇబ్బందుల గురించి ప్రస్తావించాల్సి ఉందని పిటిషనర్ తరఫు న్యాయవాది వాదించారు. 2023 డిసెంబర్ 16న ప్రతిపక్ష నేతగా బాధ్యతలు చేపట్టిన కేసీఆర్ అసెంబ్లీకి హాజరు కాలేదని, అయినా స్పీకర్ కార్యాలయం తగిన చర్యలు తీసుకోవడం లేదని వాదించారు. అసెంబ్లీకి ఎన్నికైన వ్యక్తి సుదీర్ఘకాలం గైర్హాజరైతే అతన్ని చట్టప్రకారం అనర్హుడిగా ప్రకటించొచ్చని వాదించారు. ఈ వ్యాజ్యానికి ఎలాంటి విచారణార్హత లేదని శాసనసభ వ్యవహారాల తరఫు న్యాయవాది కోర్టుకు తెలిపారు. ఇరువైపులా వాదనలు విన్న సీజే ధర్మాసనం కోర్టుకున్న పరిధి గురించి వాదనలు వినిపించాలని పిటిషనర్ తరఫు న్యాయవాదిని ఆదేశిస్తూ విచారణను 2 వారాలకు వాయిదా వేశారు.